ఏంటండి ఏం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. నిజం మీరా, నన్ను నమ్ము. ఏంటమ్మా? నీ తాళి అక్కడికి పార్సల్ అయినట్టుంది, నీకు ఇంకా తెలియట్లేదా? అక్కడ నాన్నకు కూడా ఇంకొక కూతురు ఉంది కదా, ఆ కూతురు కోసము నెక్లెస్ తీసుకున్నాడు. ఇక తాళంటావా, అక్కడ బోసిమెడతోని ఆ తాళి ఉందని ఆవిడ గారికి పంపించారేమో అని కోపంగా అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా? నీకోసమే నేను నెక్లెస్ తీసుకున్నాను. మరి తీసుకుంటే ఎక్కడ నాన్న? ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఆపరా. ఇన్నాళ్ళు కూడా మౌనంగా ఇలా ఎన్నాళ్ళని ఉండాలి? ఈరోజు అమ్మ మంగళసూత్రం తీసుకొని రమ్మని గోల్డ్ దగ్గరికి పంపిస్తే మీరు మాత్రం ఆ తాళితో పాటు నెక్లెస్ తీసుకొని మరొకరికి పంపించారు. అంటే మేము ఎలా కనిపిస్తున్నాం మీకు? అది కాదమ్మా, మిమ్మల్ని నేను ఏ రోజైనా తక్కువ చేసి చూసానా? ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? అవును, అలా మాట్లాడటం కాదు, మీరే మమ్మల్ని బాధ పెడుతున్నారు. ఎందుకింత బాధ పెడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. నాన్న ఎప్పుడూ అబద్ధం చెప్పడు. నాన్నని ఎవరైనా ఒక్క మాట అంటే మాత్రం నేను ఊరుకోను. ఏంట్రా ఒక్క మాటనేసరికి రోషం పొడుచుకొని వస్తుందా? కానీ ఇక్కడ నీ చెల్లికి అన్యాయం జరుగుతుందన్న విషయం నీకు అర్థం కావట్లేదు. ఇంకొద్ది రోజుల్లో పెళ్ళి అని అంటున్నారు. ఇలాగే నాన్నగారు చేస్తే 10 మందిలో మన పరువేం కావాలి? నువ్వు ఆ పరువు గురించి ఆలోచించావా? నాన్న ఎప్పుడైనా కరెక్టే చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. నీకొక్కడికి నమ్మకం ఉంటే సరిపోతుందా? మాకుండనక్కర్లేదా? అయినా నువ్వు ఇలా తగలపడ్డావు కాబట్టి ఇదిగో అమ్మ జీవితం, నా జీవితం ఇలా తగలబడింది. ఇప్పుడు మీ జీవితాలకి ఏమైందని అలా మాట్లాడుతున్నారు? ఏమైందా? నాన్న అసలు సరిగా అమ్మను పట్టించుకుంటున్నారా, మనల్ని పట్టించుకుంటున్నారా? ఏమంటే తన ఇంటికి ఆ ఇంటికి వెళ్ళటం తప్ప ఇంకో ఆలోచనే లేదు అని కోపంగా అంటూ ఉంటే అలానే షాకింగ్గా చెర్రీ చూస్తూ ఉంటాడు. నిజమమ్మా, కావాలంటే నేను సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని వచ్చి చూపిస్తాను. నేను మీకెందుకమ్మా అలా అన్యాయం చేయాలని చూస్తాను? నేను అలా చెయ్యనమ్మా. సరే, మా నాన్న తప్పు చేయలేదని నేను ఇప్పుడే నిరూపిస్తాను అని అంటూ వెంటనే చెర్రీ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు మాత్రం శారద కంగారు పడిపోతూ ఉంటుంది.
అసలు భూమి ఏంటి పొద్దుననగా వెళ్ళింది, ఇంకా రావట్లేదు. చీకటి కూడా పడుతుంది. చీకటి పడితే ఆలస్యమైనా ఖచ్చితంగా ఫోన్ చేస్తుంది కదా, ఫోన్ కూడా చెయ్యలేదు కదా. అమ్మ పూరి, ఆ చెప్పమ్మా, నీకేమైనా భూమి ఫోన్ చేసిందా అమ్మా? లేదమ్మా, ఫోన్ చేస్తే నేను చెప్తాను కదా. మరి ఫోన్ చేయలేదంటే నాకెందుకో కంగారుగా ఉంది. అంతలో గగన్ వస్తాడు. ఏంటమ్మా ఏమైంది, అలా గుమ్మం ముందు చూస్తున్నావేంటి? భూమి ఇంకా రాలేదురా, నాకెందుకో కంగారుగా ఉంది. ఇంత చీకటి పడినా కూడా ఎవరికి ఫోన్ చేయలేదు, రాలేదు అంటే ఏదైనా ఆపదలో ఉందేమో అని కాస్త కంగారుగా ఉంది. ఏంటమ్మా తన కోసం నువ్వు కంగారు పడడం ఏంటి? మనుషులకి మానవత్వానికి తేడా తెలియని ఆ మనుషుల మధ్య వెళ్ళి వాళ్ళతో గొడవ పడింది. వాళ్ళేమైనా చేస్తే? అందుకేరా నాకెందుకో కంగారుగా ఉంది. ఎందుకంటే వాళ్ళు అసలు క్రూర మృగాలన్న విషయం మనకు మాత్రమే తెలుసు, తనకి తెలియదు కదా నాన్న. అందుకే నాన్న భూమికి ఏమైనా జరగరాంది ఏదైనా చేశారా అని కాస్త కంగారుగా ఉంది. అమ్మా ఏం కాదు, ఇంకో వితిన్ 1 అవర్లో భూమి వస్తుంది. ఆ తైతక్క ఖచ్చితంగా వస్తుంది. అయినా అసలే డేరింగ్ అండ్ డాషింగ్ కదా ఆ తైతక్క. ఎన్ని సమస్యలు వచ్చినా వట్టిగే తొలగించుకొని వస్తుంది. నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. తైతక్క ఎలాంటిదో నాకు బాగా తెలుసులే అమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. అది కాదు నాన్న, ఒకసారి బయటికి వెళ్ళరా. సరే అమ్మా, నీకోసం నేను వెళ్తాను, సరేనా, నువ్వేం కంగారు పడకు అని అంటూ వెంటనే భూమి కోసం గగన్ బయలుదేరతాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం నేను ఇక్కడే ఇలాగే ఉంటే నా తాలూకు రహస్యాలు నేను ఎలా తెలుసుకుంటాను? కానీ శోభ చంద్ర గారికి నాకు ఏ సంబంధం ఉందో తెలుసుకోవాలి. ముందు నేను ఇక్కడి నుండి ఎలాగైనా బయటపడాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది భూమి. మరోవైపు మాత్రం అసలు ఈ గజ్జలు, ఈ షార్వాణి ఈ రెండు తన దగ్గర ఉన్నాయంటే అంటే నేను చంపిన విషయం ఆ అమ్మాయికి తెలుసా? లేదంటే అసలు ఆ అమ్మాయి ఎవరు? తనకు సంబంధించిన తాలూకు వస్తువులు గజ్జలు తన దగ్గర ఉన్నాయంటే అంటే ఇది దేనికి సంకేతం? ఏం చెప్తుంది? ఇది పువ్వై పూయక ముందే దీన్ని మొదట్లోనే పాతి పెడితే ఇంతటితో నాకు కూడా ఎలాంటి బాధ ఉండదు కదా అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నేను ఎలాగైనా ఇక్కడ నుండి బయటపడాలి అని అనుకుంటూ వెంటనే అలా భూమి అలా బయటికి రాబోతూ ఉంటే ఎక్కడికి వెళ్తావే అని అంటూ రౌడీ అడ్డుగా వచ్చి నిలబడతాడు. అప్పుడు వెంటనే భూమి మాత్రం అక్కడే ఉన్న కర్రని తీసుకుని గట్టిగా తలపై కొట్టగానే రౌడీ క్రింద పడిపోతాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ అడ్డుగా వచ్చి నిలబడేసరికి అక్కడే ఉన్న సీసపు గ్లాస్ని తీసుకుని తలపై కొట్టగానే వెంటనే క్రింద పడిపోతాడు. అమ్మా అన్న శబ్దం విన్న అపూర్వ వెంటనే క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక డోర్ తలుపులు తీసి భూమి వెళ్ళబోతూ ఉండగా కరెక్ట్గా అదే సమయానికి అపూర్వ వచ్చి తలపై గట్టిగా అలా తలుపుకు కొట్టగానే వెంటనే స్పృహ తప్పి భూమి క్రింద పడిపోతుంది. నువ్వు నాతో పెట్టుకుంటావా? నేనెవరో నీకు తెలీదు, కానీ నువ్వు తెలుసుకోవాలని చేసినా కూడా తెలుసుకోనివ్వను. ఇక్కడ ఉంది అపూర్వ అని మనసులో అనుకుంటూ, రేయ్ దీన్ని తీసుకెళ్ళి ఆ రూమ్లో పడేయండి అని అనగానే వెంటనే భూమిని రూమ్లోకి తీసుకెళ్ళి పడేస్తారు. ఇక మరోవైపు మాత్రం నేను ఇక్కడే ఉంటే అక్కడ మా బావకు అనుమానం వస్తుంది, కాబట్టి నేను ఇక్కడ నుండి త్వరగా వెళ్ళాలి. మీరేం చేస్తారో నాకు తెలీదు, అవసరమైతే ఇంకో 10 మంది సెక్యూరిటీ వాళ్ళను పిలిపించు, బందోబస్తుగా ఉండాలి, అర్థమవుతుంది కదా? తను ఎలాంటిదో కనుసైగలోనే మాయమయ్యేలా ఉంది. నేనున్నాను కాబట్టి సరిపోయింది, ఇప్పుడు నేను లేకపోతే తను ఇక్కడ నుండి తప్పించుకొని వెళ్ళేది. నేనే ఇదంతా చేశానని మీడియా ముందు చెప్తే అప్పుడు నన్ను ఆ ఇంట్లో మా బావగారు అడుగు పెట్టనిస్తారా? అవునమ్మగారు, సారీ మేడం, సరే నేను వెళ్తున్నాను, తను జాగ్రత్త అని అంటూ వెంటనే అపూర్వ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ కార్లో భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. అసలు ఈ తైతక్కేంటి ఫోన్ చేయలేదు, కనీసం లేట్గా వస్తున్నానని అయినా కూడా మెసేజ్ అయినా పూరికి పెట్టొచ్చు కదా, అలా కూడా చేయలేదు, అమ్మ కూడా ఫోన్ చేయలేదు. ఇప్పుడు తన కోసం నేను ఇంతలా గల్లీలు తిరగాల్సి వస్తుంది, ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఆ మహానుభావురాలు ఆ తైతక్క ఎక్కడ ఉందో ఏంటో. ఇక మరోవైపు ఇక భూమి మాత్రం నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. కళ్ళు తెరిచి చూడగానే రూమ్లో బందీ అయి ఉంటుంది భూమి. మరి అసలు భూమిని ఎవరు బయటికి తీసుకొని వస్తారు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.